బరువు పెరిగిన వారికి, బొజ్జ తగ్గాలనుకునే వారికి, కొవ్వు కరగాలనుకునే వారికి, షుగర్ తగ్గాలనుకునే వారికి, రక్తంలో ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉంటే గుండె జబ్బులకు దారితీస్తాయి, అవి తగ్గాలనుకునే వారికి, బ్యాడ్ కొలెస్ట్రాల్ LDL ఎక్కువ ఉండి తగ్గాలనుకునే వారికి అన్నాలు ఏ వెరైటీస్ అయినా మానేసి పుల్కాలు ఇలా పెట్టుకోండి. పుల్కాలు వద్దనుకున్న వారు 2 రాగి రొట్టెలు, 2 జొన్న రొట్టెలు ఏదైనా ఇట్లా పెట్టుకోండి. ఏదైనా వెరైటీ అర కేజీ ముప్పావు కేజీ కూర పెట్టుకు తినేసేయండి. ఇవన్నీ సమస్యలు ఎంత సులువుగానో తగ్గుతాయి. బొజ్జ ఫ్లాట్గా అయిపోతుంది. ఇలాంటి మంచి టెక్నిక్ ప్రకారం మీరు జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు ఇంట్లో ట్రై చేయండి. గుల్లగా మెత్తగా ఉంటాయి. పిల్లలకు కూడా ఇలాంటి పెట్టండి. మనవలే భవిష్యత్తులో పిల్లలకి జబ్బులు రాకుండా, షుగర్ రాకుండా, లావు అవ్వకుండా, స్లిమ్గా సన్నగా ఉండటానికి అన్నాలు మానండి, పుల్కాలు ఇంట్లో మొదలెట్టండి అని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.